మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
Welcome back to Arts Media Social Justice. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. ఈరోజు మనం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం దాచారం గ్రామంలో ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఏదైతే మందకృష్ణ మాదిగ గారు MRPS వేదికగా చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో, మాదిగల ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ కోసం అల్పెరగని పోరాటం చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు అసెంబ్లీ వేదికగా అసెంబ్లీలో చర్చనీయం మాదిగల రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం తెలిపినటువంటి చరిత్ర. అంటే దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఏదైతే పోరాటం చేసిరో, ఒక ఉత్తర ఆంధ్ర నుంచి నెల్లూరు జిల్లా నుంచి ప్రారంభమైనటువంటి ఏదైతే పోరాటం ఉందో, ఇట్టి పోరాటము ఇవాళ సౌత్ ఇండియాకే గర్వకారణంగా భావించి ఇలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మొదలైనటువంటి పోరాటము ఈరోజు మనకి మాదిగల ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ కోసము ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో ఎస్సీ వర్గీకరణ కూడా మేము చేస్తామని చెప్పారు. అట్లాంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు కానీ ఇతర సమావేశాలు జరుగుతున్న సమావేశంలో ఇలా అసెంబ్లీ చర్చ వేదికగా మాదిగల ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదిస్తూ ఇలా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి పోరాటానికి ఇలా దాచారం గ్రామానికి చెందినటువంటి MRPS నాయకులు మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. వారితో మాట్లాడి మనం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మన దాచారం గ్రామానికి చెందినటువంటి MRPS నాయకులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే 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 నమస్తే.
అన్న మీరు అన్న నమస్తే అన్న, మీ పేరు?
మా పేరు గజ్జల రాజు.
అన్న ఇప్పుడు మీరు మందకృష్ణ మాదిగ గారికి మీరు పాలాభిషేకం చేశారు. అంటే మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటం ఎట్లాంటిది, మీరు ఏ రకంగా చూస్తా ఉన్నారు ఇట్లాంటి మాదిగల ఎస్సీ వర్గీకరణ ఇవాళ అసెంబ్లీలో చర్చకు వచ్చినందుకు?
అసెంబ్లీలో మా ఎస్సీ మాదిగ వర్గీకరణకు తను చేసిన పోరాటం ఫలించింది. సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటంలో గౌరవ ముఖ్యమంత్రి మరియు మందకృష్ణ మాదిగ వాళ్ళు చేసినటువంటి బిల్లును ఆమోదం చేసుకోవడం జరిగింది. దానికి మేము మా గ్రామము దాచారం గ్రామం, రాజన్న సిరిసిల్ల ఇల్లంతకుంట మండలం దాచారం గ్రామంలో మా ఎస్సీ వర్గీకరణ దండోరాకు సంబంధించినటువంటి మా వర్గీకరణ అందరము మేము పాలాభిషేకం చేసి ఘనంగా మందకృష్ణ మాదిగని కానీ గౌరవ రేవంత్ రెడ్డిని కానీ గౌరవంగా తస్కరించడం జరిగింది. ఇది మా సుదీర్ఘంగా మేము వారికి మంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అన్న ఇప్పుడు అన్న ఇప్పుడు మనం చూస్తున్నట్టుగైతే ఆ గత పోయిన నెలలో ఏదైతే ఫిబ్రవరి తొమ్మిది రోజు వెయ్యి గొంతులు లక్ష డప్పులు అయితే ఏదైతే నిదానం తీసుకొచ్చారో ఆ నిదానము ఇలా మీ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపే విధంగా అసెంబ్లీలో మీరు చర్చకు వచ్చిందని దీన్ని కారణంగా భావిస్తా ఉన్నారు. అంటే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కారణమే ఇలా మాకు అసెంబ్లీలో బిల్లు చర్చకు వచ్చిందని మీరు భావిస్తా ఉన్నారా?
అవునవును, అంతే. లక్ష దప్పులు ఆ దాంతోనే ఇవాళ అసెంబ్లీ చర్చకు వచ్చింది. ఆ చర్చలో మాకు బిల్లు పాస్ కావడం మా గ్రామానికి, మా రాబోయే తరం మా పిల్లలకు ఎంత పెద్ద చదువులు చదివినా ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇప్పుడు మా పిల్లలకు మా వారి ముఖంలో హర్షణీయం వ్యక్తం చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు గత ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఉన్నారో ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అంటే మాదిగలు వాళ్ళ కులాన్ని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటి స్థితిలో ఉన్నటువంటి కులాన్ని కూడా ఇవాళ ఒక మందకృష్ణ మాదిగ గారు MRPS ఒక వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఏర్పాటు చేసి ఇలా మాదిగ అని చెప్పేసి గౌరవించుకునే స్థితికి మిమ్మల్ని తీసుకొచ్చారు. మీరు ఈ విషయం మీద ఏ రకంగా చూస్తున్నారన్న?
ఈ మాదిగలను మాకు మమ్మల్ని ఏక ఒక అసెంబ్లీలో బిల్లు పెట్టి మేమంటేంది, మా గొంతులు అంటే ఏంది, మా చి మా పిల్లల యొక్క భవిష్యత్ ఏంది, పెద్ద పెద్ద చదువులు చదివిన మా వర్గ మా వర్గ మా వర్గ పోరాటానికి మా మదిగ మాదిగలకు మాకు చేసినటువంటి వారి కృషి ఎంత విలువ ఎంత విలువైందో మాటల్లో చెప్పలేము. దానికి మేము వారికి మందకృష్ణ మాదిగకు, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం దాచారం తరఫున.
అదేవిధంగా మనతో పాటు ఇంకో కొంతమంది MRPS నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
గజ్జల రాజమల్లు.
అన్న ఇప్పుడు MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారు తలపట్టినటువంటి కృషి ఏదైతే ఉందో ఈ కృషిని మీరు హర్షణీయంగా వ్యక్తం చేస్తున్నారు, అంటే మీకు న్యాయం జరుగుతుందని భావిస్తా ఉన్నారా?
ఆ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ గారు పోరాటం చేయడం జరిగింది. అదే రకంగా మాకు మేము కన్న కలలు ఈరోజు నెరవేర్చడం జరిగింది. దాంతో మేము ఎప్పటికీ రుణపడి ఉన్నాం. అదే మందకృష్ణ కానీ
అన్న ఇప్పుడు ఈ యొక్క బహుజన కులాలు ఏదైతే ఉన్నాయో అదేవిధంగా ఎస్సీ వర్గాల్ని ఇలా ఒక ఒక వ్యవస్థ కింద చిన్న చూపు చూసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇలా అసలు మాదిగ కులం అంటే కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఒక MRPS వ్యవస్థను స్టార్ట్ చేసి ఇలా మందకృష్ణ మాదిగ అని పెట్టుకోవడం జరిగింది. దాన్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు? అంటే మాదిగలకి ఆత్మగౌరవం పెరిగిందంటారా మీరు?
మాకు మాదిగా అని చెప్పుకునే గౌరవం మందకృష్ణ తర్వాత మందకృష్ణతోటే మాకు వచ్చింది. మాకు ఆత్మగౌరవం పెరిగింది. మేము మాదిగా అని చెప్పుకోవటానికి సిగ్గుచేటు ఉండే అప్పుడు.
ఇద ఇదండి దాచారం గ్రామం సంబంధించినటువంటి MRPS నాయకులు మనకు చెప్తుంది ఏంటంటే ఆల్మోస్ట్ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల క్రితం ఏదైతే MRPS వేదికగా ముందరికి వచ్చిండో ఇలా మాదిగల ఆత్మగౌరవము అస్తిత్వము పెరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా కూడా ఇలా మాదిగల ఏబిసిడి వర్గీకరణ చేయలేదు. కానీ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం వల్లే ఇలా మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి సుదీర్ఘమైన పోరాటం వల్లనే ఈరోజు మాకు ఎస్సీ వర్గీకరణ చేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మందకృష్ణ గారికి పాలాభిషేకం చేస్తూ ఇలా మా మా మాదిగల అస్తిత్వము, మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, మాకు రిజర్వేషన్లు వస్తాయి, మాకు సరైనటువంటి గౌరవం దక్కుతుంది అని చెప్పేసి దాచారం గ్రామానికి చెందినటువంటి MRPS నాయకులు మనకు చెప్తా ఉన్నారు. Thank you, ధన్యవాదాలు.